నెల్లూరు జిల్లాలో లక్షల ఎకరాలకు నీరు అందించే సోమశిల భారీ ప్రాజెక్టు ప్రమాద అంచుల్లో ఉంది. అలాంటి ప్రాజెక్టును వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పట్టించుకోలేదని అన్నారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. వైసీపీ ప్రభుత్వంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో మొదటి స్థానం, అలాగే రైతుల ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉందని అన్నారు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
యాభై వేల ఎకరాలు ఇవ్వాలా? ఆషామాషి కాదు. మీరు దేనికి వ్యవసాయ మంత్రి, ఆయన ఇన్ఛార్జ్ మంత్రి దేనికి? నేను ఒకటే చెప్తుండా, మీ ఇద్దరు మంత్రులు వచ్చి ఆ సోమశిల మీద నిలబడి ఆ పని మొదలు పెట్టించండి. లేకపోతే కుమ్ము మొదలు పెడతారు ఈ జిల్లాలో ఉండే ప్రజలు రేపు వచ్చే ఎలక్షన్స్ లో. ఆ సర్వేపల్లి రిజర్వాయర్ కూడా పరిస్థితి అట్లే ఉంది. ఆ గండ్లు పడిపోతే పని రెండు కోట్ల రూపాయలు బిల్లు ఇవ్వకుండా పని అయిపోయింది. పదకొండు కోట్ల రూపాయలు సర్వేపల్లి రిజర్వాయరు దాదాపు పాతిక వేల ఎకరాలు డైరెక్ట్ ఇండైరెక్ట్ ఆయకట్టు ఉంది. దాన్ని కూడా వదిలేసావు గాలికి. నీకు సంపాదించడం తప్ప, దోచుకోవటం తప్ప, దాచుకోవటం తప్ప ఇంకోటి తెలీదా కాకాని గౌతమ్? నువ్వు చెప్పావు కదా కంటైనర్ పోర్ట్ ఆగిపోతే నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండనని. ఉండబాకు. ఇంకా ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి నీకేమాత్రం నిజాయితీ ఉంటే, గట్స్ ఉంటే, మాట మీద నిలబడే అలవాటు ఉంటే రిజైన్ చేయి. అయిపోయింది, ఆల్రెడీ మూతేసేసినారు. ఈ రోజు మేము వార్నింగ్ ఇస్తే మళ్లీ కొనసాగించేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పే పరిస్థితికి ఈ రోజు కృష్ణపట్నం పోర్టు వచ్చిందంటే కారణం నువ్వు, నీ మాఫియా, నీ కలెక్షన్స్, దాంట్లో సాకు దొరికిందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. నేను top priority first Somasila, next Sarvepalli.